నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వాళ్ళ యొక్క గ్రహగమన గతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహ సంచార వీక్షణ ఏ విధంగా ఉందో ఒకసారి ముందుగా తెలుసుకుందాం. ఇక్కడ క్రోధినామ సంవత్సరం అంటే క్రోధం కలగటం, జనాల్లో మార్పులు. అంటే ఈ క్రోధినామ సంవత్సరంలో ముఖ్యంగా మనకి ప్రభావతి సత్య సంవత్సరాల 38వ నామ సంవత్సరం, అలానే కలియుగంలో 5125వ నామ సంవత్సరమే క్రోధినామ సంవత్సరం అంటారు. ఈ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వాళ్ళ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు, అలానే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వాళ్ళందరూ కూడా మేషరాశి జాతకులు అవుతారు. మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 8గా ఉంటుంది, 14 ఖర్చుగా ఉంటుంది, అలానే రాజ్యపూజ్యం 4గా ఉంటుంది, అవమానం 3గా ఉంటుంది. అయితే మేషరాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చూస్తే ఈ సంవత్సరం అంతా కూడా గురువు రజితమూర్తిగాను, అలానే తదుపరి ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల తామ్రమూర్తిగాను, శని లాభంలో ఉండటం వల్ల లోహమూర్తిగాను, రాహుకేతువులు కూడా ఈ సంవత్సరం అంతా కూడా రజితమూర్తిగా ఉంటాయి. అయితే ఇక్కడ మేషరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఒకసారి చూస్తే, ముఖ్యంగా మేషరాశి వాళ్ళందరికీ కూడా మన గ్రహగమన గతులు స్థితుల యొక్క విషయాన్ని మనం ముందుగా పరిశీలన చేస్తుంటే ఏప్రిల్ 30వ తారీఖు వరకు గురువు మేషంలో సంచారము, అలానే ముఖ్యంగా మే 1వ తారీఖున ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం, వ్యయస్థానంలో రాహు, ఏకాదశ స్థానంలో శని యొక్క సంచారం, అలానే షష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం, అలానే రవి, బుధ, శుక్ర గ్రహాలు 30 రోజులకు పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటం, కుజుడు 45 రోజుల పాటు మారుతూ ఉంటాడు. అయితే ఇక్కడ ముఖ్యంగా ప్రధానంగా స్థితిగతులు ఇవన్నీ కూడా మనం అంచనా వేసుకునేటట్టయితే ఈ మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది, కార్య విజయం జరిగే అవకాశం ఉంటుంది. ప్రధానంగా అధికారుల చేత కొంత ఇబ్బందులు, అలానే భయము, విరోధం కలిగజేసే అవకాశాలు బాగా ఎక్కువ మెండుగా ఉంటాయి. ఈ సంవత్సరంలో కూడా ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరగటము, అనుకూలమైన విషయాల్లో ముందుకు వెళ్ళటం, సర్వకార్య విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. అలానే హృదయ సౌఖ్యం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. యశోవృద్ధి కలిగే అవకాశాలు, సౌభాగ్యము, ధనాదాయము, ధర్మ కార్యక్రమాలు చేయించే అవకాశాలు, సంతోషం కలగజేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అయితే శత్రువులు కొంతమంది మిత్రులుగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా 11వ స్థానంలో లాభస్థానంలో శని యొక్క సంచారం వల్ల అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఉండటం ఒకటి, ద్రవ్యలాభం కలిగే అవకాశాలు, భార్య పుత్రాది స్వజనులతోటి మోదం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సకల కార్యాలయం కూడా లాభం కలుగుతుంది. సాధారణంగా 11వ స్థానంలో శని యొక్క సంచారం వల్ల బాగా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఏమిటి మరి మేషరాశి వాళ్ళకి జన్మంలో గురువు ఉన్నారు, మరి ద్వితీయంలో గురువు ఎప్పుడు వస్తాడు అంటే మే 1వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకి ఇక్కడ దేవగురువైన బృహస్పతి ద్వితీయ స్థానంలో వృషభ రాశిలో సంచారం వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే గురువు ధనకారకుడు, లాభకారకుడు, సంతానకారకుడు కాబట్టి ఇక్కడ వివాహం కాని స్త్రీ పురుషులందరికీ కూడా వివాహాలు జరిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం కలిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అంటే గో భూ లాభాల ప్రాప్తి జరిగే అవకాశం ఉంటుంది. ప్రజల మీద నమ్మకం ఉంటుంది. అలానే శుభకరమైన ఖర్చులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. అంటే గురువు వల్ల ధనకారకుడు, లాభకారకుడు కాబట్టి గురువు వల్ల మంచి జరిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే మే 1వ తారీఖు నుంచి చాలా అద్భుతమైన ఫలితాలు జరిగే అవకాశం, అభివృద్ధి, లాభాలు, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి, అలానే పై గుర్తింపు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సినీ నాటక పరిశ్రమ రంగాల్లో ఉండే వాళ్ళకి వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. నూతన నటీనటులకు కూడా అవకాశాలు కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. వ్యవసాయదారులకి 2 పంటలు పండే అవకాశం ఉంటుంది. గృహ కార్యక్రమాలు, వృత్తి వ్యాపార ఫలించే అవకాశం ఉంటుంది. పెద్దల యొక్క ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంటుంది. వివాహ భూ గృహ లాభాలు కలిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సర్వకార్యాలయందు కూడా లాభం కలిగే అవకాశం అనేది బాగా మెండుగా ఉంటుంది. అంటే ధన సంపాదన, సుఖము, కీర్తి ప్రతిష్టలో మాట గౌరవాన్ని పొందే అవకాశం ఉంటుంది. శుభమూలకంగా కూడా కొంత ధన వ్యయం కలిగే అవకాశం తక్కువగా ఉండే అవకాశం, సంతోషంగా కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ప్రత్యేకంగా మేషరాశి వాళ్ళకి గురువు వల్ల ధనం కలగటం, ఆర్థిక స్థితిగతులు ముందుగా ముఖ్యంగా వెళ్ళిపోతాయి. అలానే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగం వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంది. వ్యాపార భాగస్వామ్యం చేసే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికి గురువు కారణం. అలానే ఏకాదశ స్థానంలో శని వల్ల కూడా మంచి మంచి పనులు జరిగే అవకాశం ఉంటుంది. అలానే 6వ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల కూడా శత్రువులు మిత్రులుగా మారటం, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, ధార్మిక కార్యక్రమాలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే వీళ్ళకి ముఖ్యంగా వ్యయస్థానం రాహు యొక్క సంచారం వల్ల కూడా విదేశాలకు వెళ్ళటం, విద్యార్థులకు అనుకూలమైన పరిస్థితులు. అంటే ఈ అకాడమిక్ ఏరియా కంటే కూడా నెక్స్ట్ అకాడమిక్ ఏరియా అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం ముఖ్యంగా ఏప్రిల్ నెలలో ఎగ్జామినేషన్ రాసే వాళ్ళు కూడా తప్పకుండా అధిక శ్రమతోటి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. స్త్రీలకి గౌరవ మర్యాదలు బాగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తన పని తను చేసుకోవాలి, తన కుటుంబాన్ని ముందుకు తీసుకున్న వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో ముందుగా ముఖ్యంగా మంచి విషయాలకి అంటే పాత రోజుల్లో ఏదైతే ఆగిపోయినాయో అంటే ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, అలానే చదువు కానీ ఈ సంవత్సరం కొనసాగించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశి వాళ్ళకి మరి 8 ఆదాయం 14 ఖర్చు ఉండటానికి కారణం ఏంటి నాయకంటి గారు మీరు ఇలా చెప్తున్నారని చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉండి ఉంటారు. అయితే ద్వితీయ స్థానంలో గురువు ధనాన్ని ఇచ్చేవాడు, ధనాన్ని, గౌరవాన్ని, సంతానాన్ని, వివాహాన్ని చేసేవాడే ఇక్కడ గురువు. అంటే 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు ఉంటే మంచివాడని, అలానే 3, 6, 11 స్థానంలో శని ఉంటే మంచివాడని చెప్పబడింది శాస్త్రంలో. అప్పుడు శని గురువు రెండు గ్రహాలు అతి పెద్ద గ్రహాలు అనేవి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి కొంత శుభ కార్యక్రమాలకి మాత్రమే ఖర్చు అనేది బాగా పెరుగుతుంటుంది. అంటే ఆదాయం బాగా పెరుగుతుంటుంది. ఆదాయంతో పాటు వీళ్ళ ఖర్చు కూడా పెరగటానికి ఏమిటంటే పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, చదువులు, దానితో పాటు ఇళ్ళ నిర్మాణం చేపట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ గురువు మేలు చేస్తాడు, శని కూడా మేలు చేస్తాడు. అలానే రవి, బుధ, శుక్రగ్రహము నెల రోజులకు పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతాడు. అలానే కుజుడు 45 రోజుల పాటు ఉంటాడు. కాబట్టి ఇక్కడ మేషరాశి వాళ్ళందరూ కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలే ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి తప్పకుండా కొన్ని ప్రత్యేకంగా కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్తే ఈ సంవత్సరం అంతా కూడా అధికంగా లాభం కలిగే అవకాశాలు బయట ఉంటుంది. ముందుగా వీళ్ళ ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్తగా తీసుకొని ముందుకు వెళ్ళాలి. అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొద్దిగా ప్రయారిటీ చేసుకొని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళటం అనేది చాలా శుభదాయకంగా చెప్పబడింది. అయితే ముఖ్యంగా ప్రధానంగా స్థితి, గతి, వ్యాపారము, ఉద్యోగం ఇవన్నీ కూడా బాగున్నాయి మేషరాశి వాళ్ళకి. మేషరాశి వాళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే దుర్గా సప్తశతి పారాయణం ఒకటి, ఆదిత్య హృదయ పారాయణం చేయటం చాలా మంచిది. ముఖ్యంగా శరీరే జర్జరీ 5, 7, 9, 11 స్థానాల్లో గురువు ఉంటే మంచివాడని, అలానే 3, 6, 11 స్థానాల్లో శని ఉంటే మంచివాడని చెప్పబడింది. కూడా జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.